ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. చాలా మంది గణితం అనేది చాలా వరకు మనకి ఏపీ తెలంగాణలో చేస్తారు, రైట్? సో గణితానికి సంబంధించి చాలా మంది ఒక ప్రశ్న ఏం అడిగారంటే, సార్ ఎంట్రన్సెస్ ఉంటాయి కదా, అసలు ఏ ఎంట్రన్స్ పేరు ఏంటి, ప్లస్ ఆ ఎంట్రన్స్ కి సంబంధించి ఏ ఏ ఆయాది గణితాలు అంటే మనం సింపుల్ గా స్థాపత్య వేదం ప్రకారం యోని డైరెక్షన్ అంటే మొట్టమొదటి ప్రవేశించే స్థానం ఎక్కడ అనేది నిర్ణయించే పాయింట్. అర్థమైందా? ఆయ్ ఆది అంటే పొడవెంత వెడల్పెంత, ఆయ్ ఆది వెడల్పెంత పొడవెంత, పొడవెంత వెడల్పెంత. సో ఈ పొడవు వెడల్పుల నిష్పత్తి ఎంత తీసుకోవాలి అనేది సిస్టమ్. ఇది ఒకటో పాయింట్. ఇప్పుడు రెండోది, ఇక్కడ ఆయము అంటే సింహాయం వచ్చిందా, ధ్వజాయం వచ్చిందా, ఖరాయం వచ్చిందా, ధూమాయం వచ్చిందా, వృషభాయమా, గజాయమా, కాకాయమా, ఇట్లా అన్ని అడుగుతుంటారు కదా. సో వాటికి సంబంధించి అసలు ఒక ఎగ్జాంపుల్, తూర్పు ఫేసింగ్ ఉంది. అసలు ఇక్కడ ఈ ఎనిమిదింటిలో ఏదేది పెట్టాలి? చాలా మందికి ఒక ప్రశ్న ఉంది. మనకు రెండు ఉంటాయండి, ఒకటి స్థానయోని, దిశయోని. సో ఇక్కడ చూడండి, మొట్టమొదటిగా వీటి పేర్లు అనేవి నేను ఇక్కడ గీస్తాను. ఇది ఈస్ట్ అండి, ఇది సౌత్, ఇది వెస్ట్, ఇది నార్త్. తూర్పు, ఈ డైరెక్షన్ తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరం, రైట్. ఫస్ట్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఉత్తరం అనేది గజాయం, కాకాయం, ధ్వజాయం. నెక్స్ట్ ధూమాయం, సింహాయం, శ్వనాయం, వృషభాయం, నెక్స్ట్ ఇక్కడ ఖరాయం. సో ఇక్కడ ఇన్ని ఆయాలు ఉన్నాయండి. సో స్థానయోని దిశయోని అంటే స్థానం, స్థానయోని అన్నప్పుడు ఇదండి. దీని యొక్క స్థానం ఏది? ధ్వజాయం దీని స్థానం, ధూమాయం దీని స్థానం, సింహాయం దీని స్థానం, శ్వనాయం దీని స్థానం, వృషభాయం దీని స్థానం, ఖరాయం దీని స్థానం, గజాయం దీని స్థానం. Original placement of the ఆయం అన్నమాట. ఇది అసలు ఒరిజినల్ గా ఇది ఏ ప్లేస్ లో ఉండాలి అంటే ఇవి అండి వాటి యొక్క స్థానాలు. సో తూర్పులో ధ్వజాయం, ఆగ్నేయంలో ధూమాయం, నెక్స్ట్ దక్షిణంలో సింహాయం, nairuthi లో శ్వనాయం, పడమరలో వృషభాయం, నెక్స్ట్ వాయువ్యంలో ఖరాయం, ఉత్తరంలో గజాయం, ఈశాన్యంలో కాకాయం. సో ఇందులో పనికొచ్చేవి ఏంటి అంటే ఒకటి ధ్వజాయం, రెండు సింహాయం, మూడు వృషభాయం, నాలుగు గజాయం. ఈ మూడు అసలు ఎట్టి పరిస్థితిలో తీసుకోరు. ఈ నాలుగు ఈ నాలుగు మూలలు ఎప్పుడు ద్వారాలు పెట్టడం అనేది నిషిద్ధం. ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ ఈ మూలల్లో పెట్టరు ఒకటి. ప్లస్ దాంతో పాటు ఈ మూల రెండు భాగాలైతే చాలా చాలా ఇంపార్టెంట్, రెండు రెండు భాగాలైతే చాలా చాలా ఇంపార్టెంట్. కొన్ని ప్లేస్మెంట్స్ అంటే ఈ ఈశాన్యంలో ఒకటి అలో చేశారు, ఈ వాయువ్యంలో ఒకటి అలో చేశారు, ఇంకా ఈ ఆగ్నేయంలో ఒకటి అలో చేశారు. సో ఇందులో అలో చేసిన పాయింట్స్ అయితే ఇవి. అయితే ఇందులో చూడండి సార్, ధ్వజాయం అయితే కేవలం ఇక్కడ మాత్రమే పెట్టాలా, ఇంకెక్కడన్నా పెట్టొచ్చా? ఏ ఆయం లేదా యోని ప్లేస్మెంట్ ఎక్కడ అనేది చాలా మందికి ఒక డౌట్ ఉంది. సో ధ్వజాయం ప్లేస్ అంటే తూర్పు ఫేసింగ్ గనక మీ ఇల్లు ఉంటే, తూర్పు ఫేసింగ్ చాలా మంది ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా. ఎందుకు ప్రిఫర్ చేస్తారు తెలుసా? దీనికి ఆప్షన్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. అంటే ఈస్ట్లో ధ్వజాయం పెట్టుకోవచ్చు, గజాయం పెట్టుకోవచ్చు, సింహాయం పెట్టుకోవచ్చు, వృషభాయం పెట్టుకోవచ్చు. నాలుగు ఆయాలు ఇక్కడ పెట్టుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు దక్షిణానికి వచ్చామనుకోండి, సింహాయం అయితే కామన్, దీంతో పాటుగా ధ్వజాయం పెట్టుకోవచ్చు. అంటే దక్షిణంలో కేవలం రెండు మాత్రమే పర్మిటెడ్. ఈ ధ్వజాయం అనేది నెక్స్ట్ లో కూడా పెట్టుకోవచ్చు. సో సింహాయము ధ్వజాయం అనేది కేవలం దక్షిణంలో మాత్రమే వస్తుంది. సో ఇది స్థాపత్య వేదంలో చెప్పబడిన కండిషన్స్. గత ఎపిసోడ్స్ లో మనం ఆయం హరివాస్తు అనే దాంట్లో చెప్పాం. జనరల్ గా ఏపీ తెలంగాణలో అవన్నీ ఫాలో అయ్యేవి మీకు చెప్పానని కూడా నేను క్లియర్ గా చెప్పేశాను. సో మేము పాటించే నియమాలు అయితే ఇక్కడ చెప్తున్నాం మీకు. సో వీటికి సంబంధించిన సిస్టమ్ ఇది. సో తూర్పు అయిపోయింది, దక్షిణం అయిపోయింది. పడమరలో వృషభాయము ప్లస్ ధ్వజాయం, ఈ రెండు మనం మెయింటైన్ చేస్తాం. అంటే ఈ రెండు ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇప్పుడు గజాయం దగ్గరకు వస్తే గజాయము నెక్స్ట్ వృషభాయం, ఈ రెండు ఇక్కడ మెయింటైన్ చేసుకోవచ్చు. అయితే మనం ఆయాది గణితం చేసేటప్పుడు కాకాయం అనేది ఎప్పుడు రావద్దు, ధూమాయం ఎప్పుడు రావద్దు, శ్వనాయం రావద్దు, ఖరాయం రావద్దు. సో మొన్న రీసెంట్ గానే పంతొమ్మిదో తేదీ నవంబర్ నేను ఒక వీడియో రిలీజ్ చేశాను హరివాస్తులో. ఆ వీడియోలో క్లియర్ గా చెప్పాను, కాకాయం అంటే ఈశాన్యంలో డోర్ పెట్టడం హండ్రెడ్ పర్సెంట్ శాస్త్ర విరుద్ధం, క్లియర్ కట్ అది. కాకాయం అంటే ఏం తెలుసా మీకు? కాకి ముఖం, కాకి ముఖంలో పెడతారు ఆ డోర్. ఆలోచన చేయండి, ఇట్లా పెట్టరండి. పెడితే మధ్య ద్వారం పెట్టుకోండి, లేదంటే నాలుగో స్థానంలో పెట్టుకోండి. మధ్య ద్వారానికి సంబంధించి చాలా మంది చాలా కామెంటరీస్ పెట్టారు కదా, వాళ్ళందరికీ కొత్త ఆధారం ఆధారాలన్నీ తీసి మొత్తం ఒక కొత్త వీడియో అనేది నేను చేస్తాను, చూస్తూ ఉండండి. అదే విధంగా దక్షిణంలో ఈ రెండు. నెక్స్ట్ చూడండి, ఇది కాకాయం అయితే ధూమాయం, ఎప్పుడు వేడి అంటే కాలుతూనే ఉంటుంది. సో అలాంటిది మనకు అవసరమా? ఉండొద్దు కదా. సో ఇది రాంగ్. నెక్స్ట్ షొనాయం, కుక్క ఎప్పుడు అరుస్తా ఉంటది కదా, అలాంటి దాన్ని దగ్గర పెడతారు ఆ డోర్, ఆలోచన చేయండి. ఖరాయం, గాడిద, గాడిద దగ్గర పెడతారా ఎవరన్నా డోర్? సో ఆలోచన చేయండి. సో ఇక్కడ పెట్టేవైతే ఇవి మాత్రమే స్థానాలండి. సో ఒరిజినల్ శాస్త్రంలో మనకు స్థాపత్య వేదంలో చెప్పబడిన ఇవి కండిషన్స్. మా గురువులు ఏదైతే చెప్పారో ఆ క్యాలిక్యులేషన్స్ అన్ని చేసి మేము ఫాలో అవుతాం. మేము ఫాలో అయ్యే కొన్ని కండిషన్స్ మీ అందరితో కూడా నెక్స్ట్ ఎపిసోడ్స్ లో షేర్ చేస్తాను. Stay tuned to our channel. Thank you అండి, ధన్యవాదాలు. ఇలాంటి ఎన్నో రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పది మందితో షేర్ చేయండి. ధన్యవాదాలండి. Thank you.